వాతావరణ శాఖ రైతులకు శుభవార్త చెప్పింది. ఈసారి అనుకున్న దానికంటే ముందుగానే రుతుపవనాలు కేరళ తీరాన్ని తాకే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారి ధర్మరాజు గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తేనండి.
చెప్పండి సార్, ఇప్పటికే అండమాన్ తీరం తాకే అని చెప్తున్నారు, ఎక్కడ దాకా వచ్చాయి?
యాహ్! ప్రస్తుతం గనక చూసుకున్నట్లయితే, ప్రస్తుతం అండమాన్ నికోబార్ ఐలాండ్స్‌లో కనుక చూసుకున్నట్లయితే వాతావరణ పరిస్థితులన్నీ కూడా అనుకూలంగా ఉండడం వల్ల ఈరోజు అఫీషియల్‌గా ఆన్‌సెట్ ఈ యొక్క నైరుతి రుతుపవనాలు అనేవి అండమాన్ నికోబార్ దీవులను తాకే అనేసి డిక్లేర్ చేయడం జరిగింది. ఈ యొక్క నైరుతి రుతుపవనాలు అనేవి అండమాన్ నికోబార్ దీవులు, అటు Nicobar Islands, ఇంకా చూసుకున్నట్లయితే ఉత్తర అండమాన్ నుంచి ఈవెన్ దక్షిణ బంగాళాఖాతం వరకు కూడా వ్యాపించి తర్వాత పురోగతి చెంది ఇంకా ముందుకి కొనసాగే అవకాశం అయితే కనిపిస్తుంది. సో రాగల 2 రోజులు కూడా ఇక వాతావరణ పరిస్థితులు అనుకూలంగా ఉంటే ఈ యొక్క నైరుతి రుతుపవనాలు అనేవి ఇటు అరేబియన్ మహాసముద్రం వైపు కూడా వ్యాపించే అవకాశం అయితే కనిపిస్తుంది.
సార్, ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇది బ్లూ అనమాట, ఇదేనా రుతుపవనాల మనకు ఇండికేషన్?
యాహ్! ఈ బ్లూ కలర్ లైన్‌ని ఏమంటామంటే సర్వసాధారణంగా ఉత్తర పరిమితి అనేసి అంటాము. ఇది నార్దర్న్ లిమిట్ అనేది గ్రాడ్యువల్‌గా ఈ అరేబియన్ సీ నుంచి గ్రాడ్యువల్‌గా ఇటు ఉత్తర భారతదేశం వైపు కదులుతూ ఉంటుంది. ఎప్పుడైతే ఈ బ్లూ కలర్ లైన్ అనేది ఉత్తర భారతదేశం వైపు వెళ్ళిందో ఈ యొక్క నైరుతి రుతుపవనాలు అనేవి భారతదేశం మొత్తం కూడా వ్యాపించాయి అనేసి ఒక అంచనా వేయొచ్చు.
సార్, మామూలుగా నైరుతి అంటే ఇటు సైడ్ నుంచి కదా, నార్త్ వెస్ట్ అంటే, సో ఇక్కడ నుంచి వెళ్ళి వస్తుంటాయా రుతుపవనాలు?
యాహ్! యాహ్! ముఖ్యంగా చూసుకున్నట్లయితే నైరుతి దిశ నుంచి ఈ యొక్క పవనాలు అనేవి వీస్తుంటాయి కాబట్టి నైరుతి రుతుపవనాలు అనేసి అంటుంటాము. ప్రస్తుతం ఇవి అండమాన్ నికోబార్ ఐలాండ్స్‌లో ఉన్నాయి కాబట్టి క్రమేపీ ఇవి అరేబియన్ సీ వైపు వచ్చిన తర్వాత నైరుతి వైపు తిరిగి వంపు తిరిగి తర్వాత భారతదేశం అంతా కూడా వ్యాపిస్తూ ఉంటాయి.
సార్, ఇప్పుడు కేరళ తీరాన్ని ఏ తేదీ వరకు తాకే అవకాశం ఉంది నైరుతి రుతుపవనాలు?
యాహ్! ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ నైరుతి రుతుపవనాలు అనేవి కేరళని 27 మే కల్లా కూడా అంచనాల ప్రకారం తాకుతాయి అనేసి, ఇంకా వాతావరణ పరిస్థితులు కనుక అనుకూలంగా ఉంటే 4 రోజులు ముందస్తుగానే ఈ యొక్క కేరళ తీరాన్ని తాకే అవకాశం అయితే కనిపిస్తుంది.
గత సంవత్సరం మే 30 రోజు అయితే కేరళ తీరం తాకి, ఈ రోజు ముందుగానే అంటే ఈసారి ముందుగానే వస్తున్నాయి, కారణం ఏంటి?
యాహ్! ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క రుతుపవనాల రాక అనేది వాతావరణ పరిస్థితులు ఒక 6 పారామీటర్స్ అంచనా ప్రకారం మనం ఎప్పటికప్పుడు పరిగణనలోకి తీసుకుంటూ ఉంటాం. ఎప్పుడైతే మనం అంచనా వేసిన వాతావరణ పరిస్థితులన్నీ అనుకూలంగా ఉంటాయో అప్పుడు మాత్రం ఈ రుతుపవనాలు అనేవి రాక అనేది ఎప్పటికప్పుడు గుర్తించడం జరుగుతూ ఉంటుంది. గత సంవత్సరం కూడా చూసుకున్నట్లయితే ఈ యొక్క వాతావరణ పరిస్థితులు అనేవి 30 మే కల్లా అనుకూలంగా ఉండడం వల్ల మనకి 30 మేకి కేరళని తాకాయి. ఈసారి ముందస్తుగానే 30 మే కంటే ముందస్తుగానే ఈ కేరళని తాకే అవకాశం అయితే కనిపిస్తుంది.
సో మే 27 తారీఖు కేరళ తీరం తాకినట్లయితే మన ఏపీ తెలంగాణకి ఎప్పుడు వచ్చే అవకాశం ఉంది?
యాహ్! సర్వసాధారణంగా చూసుకున్నట్లయితే సగటున కనుక చూసుకున్నట్లయితే 1 జూన్ కనుక కేరళ తీరాన్ని దాటితే తాకినప్పుడు మాత్రం జూన్ 10 కల్లా కూడా మన తెలంగాణ రాష్ట్రానికి ఈ యొక్క రుతుపవనాలు అనేవి 9 రోజుల కాల వ్యవధిలో మొత్తం రాష్ట్రాన్ని తాకుతుంటాయి. ఇప్పుడు ఒకవేళ 27 మే కల్లా మన కేరళ తీరాన్ని తాకితే గనుక సుమారు ఒక 9 రోజుల్లో మన రాష్ట్రాన్ని కూడా తాకే అవకాశం అయితే ఉంది. ఇంకా వాతావరణ పరిస్థితులు కనుక అనుకూలంగా ఉంటే ముందస్తుగానే తెలంగాణ రాష్ట్రాన్ని తాకే అవకాశం అయితే కనిపిస్తుంది.
సో నైరుతి రుతుపవనాలు వేగంగా వ్యాపించాలంటే ఆవర్తనాలు ఏర్పడము, అల్పపీడనాలు ఏర్పడడం అయితే ఇంకా వేగంగా వ్యాపిస్తాయా?
ముఖ్యంగా నైరుతి నుంచి వచ్చేటువంటి పవనాల ద్రవ్యరాశి అనేది ఎప్పుడైతే అధికంగా ఉంటుందో ఆ సమయంలోనే మనకి నైరుతి రుతుపవనాలు అనేవి ఇంకా బలంగా ఏర్పడి బలంగా విస్తరించే అవకాశం అయితే ఉంటుంది.
సో మనం చూసుకున్నట్లయితే ఒక్కోసారి నైరుతి రుతుపవనాలు మందగమనాలు ఉన్నాయంటారు, అంటే అటువంటి ఏ పరిస్థితులు అవి?
యాహ్! ముఖ్యంగా చూసుకున్నట్లయితే మందకోటి వాతావరణం అనేది సర్వసాధారణంగా ఎప్పుడైతే నైరుతి రుతుపవనాలు అనేవి ఒక ప్రదేశానికి వచ్చిన తర్వాత ఇంకా ముందుకి కదలకుండా ఉన్నప్పుడు మాత్రం ఈ మందకోటి వాతావరణం అనేది ఉంటుంది. సో, సర్వసాధారణంగా ఆ సమయంలో ఎక్కడైతే రుతుపవనాలు వచ్చి ఆగినాయో ఆ ప్రదేశం వరకు వర్షం వచ్చి మిగిలిన ప్రాంతం అంతా కూడా పొడిబారిన వాతావరణంతో కమ్ముకుని ఉంటుంది. సో, ఈ మందకోటి వాతావరణం అనేది ఆ సమయంలో వాతావరణ పరిస్థితులు అనుకూలంగా లేకపోయినా గాలిలో తేమ శాతం తగ్గడం వల్ల కానీ, నైరుతి నుంచి వచ్చేటువంటి గాలి యొక్క స్ట్రెంగ్త్ అనేది, శక్తి అనేది సరిపోలేనప్పుడు మాత్రం ఈ యొక్క మందకోటి వాతావరణం అనేది ఉండే అవకాశం ఉంటుంది.
సో ఈసారి నైరుతి రుతుపవనాలలో వర్షపాతం ఎలా ఉండబోతుంది? అంటే సాధారణంగా ఉండబోతుందా, సాధారణంగా కంటే అధికంగా ఉండబోతుందా?
యాహ్! గత సంవత్సరం చూసుకున్నట్లయితే నైరుతి రుతుపవనాల వల్ల మనకి 29% వర్షపాతం అనేది అధికంగా నమోదైంది. ఈసారి కూడా మనకి అదే స్థాయిలో మనకి వర్షపాతం అంటే సాధారణం కంటే ఎక్కువగానే నైరుతి రుతుపవనాల్లో వర్షపాతం నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది.
ఇక మనం తెలంగాణ విషయానికి వస్తే లాస్ట్ టైం కూడా ఉత్తర తెలంగాణ జిల్లాలో ముఖ్యంగా ఉమ్మడి ఆదిలాబాద్ కావచ్చు, కరీంనగర్ కావచ్చు, వరంగల్ కావచ్చు, సో ఈ జిల్లాలోనే ఎక్కువ శాతం వర్షపాతం నమోదైంది. కారణం ఏంటి?
యాహ్! ముఖ్యంగా ఈ జిల్లాల్లో కనుక చూసుకున్నట్లయితే అటు మనకి 2 గోదావరి బేసిన్స్ కానీ, జలాలు అనేవి కృష్ణా జలాలు కానీ, గోదావరి జలాలు కానీ ఈ యొక్క ప్రాంతంలో ఎక్కువగా మనకి ముందుగస్తుగా జరుగుతుంటాయి కాబట్టి ఈ యొక్క వర్షపాతం కూడా ఎక్కువ, గ్రీనరీ కూడా ఇక్కడ ఎక్కువ, నల్లమల ఫారెస్ట్లు కూడా ఎక్కువ ఉండడం వల్ల మనకి ఇక్కడ వర్షపాతం అనేది అధికంగా ఉంటుంది.
సార్ మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు ఈసారి అంటే తుఫాన్లు కానీ అల్పపీడనాలు కానీ ఏర్పడే అవకాశం ఉందా? ప్రతి సంవత్సరం ఏర్పడుతుంటాయి. సో ఈసారి ఎట్లా ఉంటుంది సిచ్యువేషన్?
యాహ్! ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే వాతావరణ పరిస్థితులన్నీ కూడా అనుకూలంగా ఉండడం వల్ల ఈ యొక్క ఋతుపవనాలు అనేవి ముందుకు కదులుతూ ఉన్నాయని చెప్పొచ్చు. ప్రస్తుతం ఎలినో కానీ, లానినా కండిషన్స్ కానీ తటస్థంగానే ప్రస్తుతం కొనసాగుతున్నాయి. సో, ఈ యొక్క పరిస్థితుల్లో ఋతుపవనాలు అనేవి ఇంకా చురుగ్గాను నెమ్మదిగా గ్రాడ్యువల్‌గా ఇటు ఉత్తరం వైపు కదిలే అవకాశం అయితే కనిపిస్తుంది.
ఈ రుతుపవనాలు ఎంట్రీ అయినప్పుడు టెంపరేచర్స్ ఆటోమేటిక్గా తగ్గిపోతుంటాయా?
సర్వసాధారణంగా చూసుకున్నట్లయితే భూమి మీద ఉన్నటువంటి ఉష్ణ తీవ్రత అనేది క్రమేపీ తగ్గుతూ ఉంటుంది. ఎందుకంటే స్థానికంగా ఏర్పడేటువంటి మేఘాల వల్ల సర్వసాధారణంగా ఎండ తీవ్రత అనేది ఈ యొక్క రుతుపవనాల సమయంలో తగ్గుతూ ఉంటుంది.
Thank you sir. చూసారు కదా, మే 27వ తేదీ కల్లా నైరుతి రుతుపవనాలు కేరళ తీరాన్ని తాకే అవకాశం ఉందని, ఆ తర్వాత వాతావరణం అనుకూలిస్తే తెలంగాణ కూడా తాకే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారి ధర్మరాజు చెప్తున్నారు. అలాగే ఈసారి సాధారణం కంటే కూడా అధికంగా వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని చెప్పి వారు చెప్తున్నారు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.
Subscribe to One India and never miss an update.